గురుతత్వమే మనకు ఆధారం కాబట్టి గురువుల ద్వారా మనకి ఈ తుమ్మలచెరువు గ్రామంలో మనకి చాలా పూర్వం నుంచే ఈ గురుతత్వం ఉన్నది. కానీ దాంట్లో నిజాయితీగా మనం గురుతత్వంలో గురువుని అనుసరించే విధానం కానీ, గురువు చెప్పే మాటల పట్ల శ్రద్ధ, ముఖ్యంగా మనకు ఈ సత్సంగాల్లో ఉండాల్సింది ఏంటంటే శ్రద్ధ ఉండాలి బాగా. దాని పట్ల నీకు అన ఏకాగ్రత, దృష్టి ఎక్కువ ఉండాలి. అలా నీకు ఎప్పుడైతే శ్రద్ధ, ఉత్సాహం, ఎందుకంటే మనసు ఎప్పుడు కూడా అంత ఉత్సాహంగా ఉండాలి. అలా ఉత్సాహంగా ఉన్నటువంటి మనసే నీ తీసుకోగలదు. నీరసపడే మనసుకి సబ్జెక్ట్ అందిద్దా? అందదు. అందుకని శ్రద్ధ, ఉత్సాహం ఇవన్నీ కూడా ఈ సత్సంగాల్లో ముఖ్యంగా తెలుసుకోవాలి. తెలుసుకున్న విషయాన్ని శ్రద్ధగా మననం చేయాలి. మననం చేసిన దాన్ని మళ్ళీ నిధిధ్యాసనం అంటే జీర్ణం అంటే ఆచరించాలి. ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పుకున్నా, ఇందాక ఒక కథ చెప్పిండు. కథలో ఒక ఆయన తెలిసిన ఆయన వచ్చి సుత్త తీసుకొని అది అబ్బేసిండు, మిషన్ ఆడింది, కొన్ని కోట్ల రూపాయల లాభం సమకూర్చింది. అట్లాగే మరి పని అయింది. తెలిసినోడికి తెలియనోడికి అంత తేడా ఉంటుంది. అందుకే అన్నమయ్య లాంటి వాడు తెలిస్తేనేమో మోక్షం, తెలియకపోతే బంధం. అందుకని మహాత్ములు చెప్పే మాటలన్నీ ఏమిటంటే మనకు భగవద్గీత ఇట్లాంటి మన సారాంశం అంతా కూడా అన్నీ చేయాలయ్యా. ధర్మం అనేది ఒకటి ఉన్నది. ధర్మం ప్రకారం ఎవరెవరు ఏ స్థానాల్లో ఉండాలో ఆ స్థానాల్లో ఉండాలి. వాటన్నింటిని గౌరవించుకుంటా నిన్ను నువ్వు తెలుసుకుంటా అన్ని కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉండు. కానీ దేనికి అంటకుండా ఉండు. తామరాకు మీద నీటి బొట్టు అంటున్న రీతిగా ఆ విధంగా చిక్కుపడకుండా మానవుడు, ఎందుకంటే మనం ఏమీ కాము, మనం ఏమీ కాము. ఎందుకు కాము అంటే ఒకటైతే ఇంకొకటి కాము. ఇప్పుడు ఏమీ కాము కాబట్టే శిష్యుడుగా ఉండొచ్చు, గురువుగా ఉండొచ్చు, దేవుడుగా ఉండొచ్చు. నీ ఇష్టం, నువ్వేం కావాలనుకుంటే అది కావచ్చు. ఎందుకంటే సృష్టి భగవంతుడు అద్భుతంగా సృష్టించి తాళం చేయి నీ చేతిలో పెట్టిండు. యద్భావం తద్భవతి. నువ్వేం కావాలనుకుంటున్నావు నువ్వు నిర్ణయించుకో. ఏం కావాలనుకుంటే అది ఆలోచించు, ఆలోచనకు తగ్గ పని చెయ్యి, పనికి తగ్గ ఫలితాన్ని పొందు. సృష్టికర్త అంత గొప్పగా ఈ సృష్టి నిర్మాణం అనేది ఆ పరంగా ఆలోచిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. సృష్టి అనేది అంత గొప్పగా నిర్మాణం జరిగింది. మొత్తం ఆయనే చేసిండు, కానీ అన్ని హక్కులు మనకే ఇచ్చాడు. ఇప్పుడు నువ్వేం కావాలన్నా కావచ్చు, నీకు అధికారం ఉంది. ఎందుకంటే మనం ఒకటి కాదు, ఒకటి కాదు కాబట్టే ఏదైనా కాగలుగుతున్నాం. నువ్వు ఒకటై బిగసకపోయినావు అనుకో, ఇప్పుడు ఆల్రెడీ నేను కుర్చీలో కూర్చున్నా, ఇక నువ్వు వస్తే కుర్చీలో కూర్చోది కాదుగా, ఖాళీ కూర్చోనికి ఎవరైనా కూర్చోవచ్చు, ఎవరైనా లేవచ్చు. ఈ దేహం కూడా ఎవరూ కారు. దేహంలో ఎలాంటి భావాలు తీసుకుంటే, నువ్వు తీసుకుంటేనే తీసుకుంటే అవి వస్తాయి. దేహాన్ని శుభ్రంగా అలరించి కొన్నాళ్ళు పాలించి వెళ్ళిపోతాయి. అట్లా మంచి భావాలు, చెడ్డ భావాలు ఈ సృష్టి మొత్తం ద్వంద్వంగా ఉన్నది. ద్వంద్వాన్ని అర్థం చేసుకొని ద్వంద్వాతీతమైనటువంటి మనసును పొందాలయా. సర్వం కల్విదం బ్రహ్మ అనే దగ్గరికి చేరాలి మానవుడు. అంటే నీలో ఉన్నది, నాలో ఉన్నది, చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఈ యొక్క పరతత్వం. అమ్మవారి ఆరాధనకు వస్తే ఆది పరాశక్తి, పరాకాష్ట అన్నమాట. అంతకంటే ఇంక పై మాట ఏం లేదు. పరాశక్తి ఏదైతే ఇదంతా ఆధారం అయి ఉన్నదో అది అమ్మవారే అని, అమ్మవారి ఆరాధనలో వచ్చినప్పుడు మనకు అమ్మవారని, అయ్యవారి.